కానీ ఇది ఇలా ఉంటే నాకైతే బాధగా ఉందండి. అసలు ఏమీ తినకోకుండా ఇలా ఉంటే ఆగవే. ఇది అస్సలు ఎంత హుషారంటే అంత హుషారు అసలు ఉండదు. చూడండి ఎలా పట్లు పడుతుందో చూడండి. సరే మా వాడు చూడండి అక్కడికి వెళ్ళిపోయాడు. వాడు చూసాడు ఎలా చూస్తున్నాడు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, నాకైతే వీటితోటి ఒక పెద్ద సమస్య లాగా ఉందండి. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. చాలా ప్రయత్నాలు అయితే చేశాను, బయట వీటికి సంబంధించిన హాస్పిటల్కి తీసుకెళ్ళాను, అయినా కానీ అదైతే క్యూర్ అవ్వట్లేదు. మీ దగ్గర ఏమైనా సజెషన్ ఉంటుందేమో నాకు సలహా ఇస్తారని చెప్పేసి ఈరోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అవి ఏంటంటే, నేను ఇదివరకు కూడా ఇవి చిన్నగా ఉన్నప్పుడు అయితే వీడియో చేశాను. ఇప్పుడైతే ఒక్కొక్కటి అంతంత అయిపోయినాయి, పెద్ద పెద్ద అయినాయి. ఒకటి మాత్రం చాలా చిన్నగానే ఉంది, మరి ఎందుకనో ఏంటో అనేది తెలియదు. ఇప్పుడు దానికే బాగలేదు. అదైతే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అవేంటంటే తాబేలు పిల్లలు. ఇదిగోండి చూసారా? ఇవి నేను దానికి ఒంట్లో బాగాలేని దగ్గర నుంచి ఇవి దాని ఒంట్లో బాగలేని దగ్గర నుంచి నేను సపరేట్ సపరేట్గా ఉంచుతున్నానండి. రెండు ఒక దాంట్లో అయితే ఉంచలేదు, కొంచెం వేరే దాంట్లో వేరే టబ్లో ఒక దాంట్లో, ఒక దాంట్లో వేరే దాంట్లో అయితే పెడుతున్నాను. ఇప్పుడు నేను వీడియో కోసం అని చెప్పేసి నీళ్ళన్నీ సపరేట్ చేసేసి వీటినైతే ఒక దాంట్లో అయితే వేసాను, సపరేట్గా అయితే ఉంచుతున్నా. కానీ మరి ఎందుకనో ఏంటనేది నాకు అనేది అర్థం కావట్లేదు. ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా కానీ దీని ఎలా క్యూర్ అయ్యిద్ది అనేది తెలుసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి కింద పెడతాను చూడండి, ఒకటైతే ఎంత పెద్దదైందో కింద పెడతాను చూడండి. ఇది మన పాత వీడియో కూడా ఎంతమంది చూసారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి చూసారు ఎంత పెద్దదైందో. ఇది చూపించిన అప్పుడు ఫస్ట్లో చూపించినప్పుడేమో చాలా చిన్నవండి, కరెక్ట్గా ఇదిగో ఇంతంతే ఉన్నాయి, చాలా చిన్న పిల్లలు. ఇప్పుడు చూడండి ఎంత అయిందో ఇది చూసారా. దీనంతే అవ్వాలి కదా అది కూడా, కానీ అదైతే అంత లేదండి. చూడండి ఇది ఎంత హుషారుగా ఉంటుందంటే అంత హుషారుగా ఉంటుంది. ఇప్పుడు వదిలిన ఒక క్షణంలోనే వెళ్ళిపోయిద్ది అలాగా. ఇదిగోండి ఇంకోటి వచ్చేసి ఇది చూడండి. ఏంటంటే నేను ఆల్రెడీ కనుక్కున్నాను, చలికాలం అనేది అలాగే ఉంటుందమ్మా తాబేలుకి అని చెప్పారు. కానీ దీనికి ట్రీట్మెంట్ చేయించినా కానీ నాకు తెలిసిన విధంగా నేను చేసినా కానీ అస్సలు యూజ్ అయితే లేదండి. ఇది తిండి తినక దగ్గర దగ్గర 15-20 రోజులు అవుతుంది ఇది తిండి తినక. అసలు వేసిన మేత వేసినట్టే ఉంటుంది, కనీసం ఒక్క చిన్న ముక్క కూడా నోట్లో పెట్టుకోవట్లేదు. దీనికి మేత ఉంటుందండి సపరేటు, దీనికి ఫుడ్ అనేది సపరేట్గా ఉంటుంది. అదైతే ఎంత ముక్క కూడా కనీసం నోట్లో పెట్టుకోవట్లేదు. బలవంతంగా చిన్నపిల్లలకి ఏదో తినిపిస్తాం చూడండి. ఆగవే, ఆగు, ఇక్కడ ఉండు, ఆగవే. ఇది అస్సలు ఎంత హుషారంటే అంత హుషారు అసలు ఉండదు. చూడండి ఎలా పట్లు పడుతుందో చూడండి. సరే, గీరేస్తుంది గొర్రెలతోటి. ఇదిగోండి, ఇంకా ఆగదు అస్సలు, ఎలా పట్లు పడుతుందో చూడండి. ఇదైతే ఉండదు, వెళ్ళిపోయిద్ది. ఏంటంటే దీనికి నేను చాలా విధంగా అయితే ట్రై చేశాను. చిన్న పిల్లలకు పెడతాం చూడండి ఫుడ్, అలాగైతే బలవంతంగా ఒక్కొక్కటి తీసుకొని ముక్క తీసుకొని నోట్లో పెట్టి అది కొరికేంతవరకు ఉండి ఒక్కొక్క చిన్న చిన్న డ్రాప్, అంటే మనం పిల్లలకి సిరప్ వేస్తాం చూడండి, పిల్లలు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా ఇలా ఒక్కొక్క డ్రాపు వాటర్ పోయడం, అది తినిపించడం అయితే చేశాను. అసలు మామూలు పని కాదు. దగ్గర దగ్గర గంట ఉండేదాన్ని అండి దీని దగ్గర నేను. అది ఆ తినే రెండు ముక్కలైనా తినడానికి అస్సలు ఫుడ్ అనేదే తినట్లేదు. అలాగ ఒక్కచోటే ఉంటుంది. ఏంటి ఎందుకని అడిగితేనేమో నాకు ఇది ఎక్కడ చనిపోయిద్దో ఏంటనేది భయం పట్టుకుంది. మా వారు మిగతా వాళ్ళు ఉండేసి నదిలోని వదిలేసేసి అమ్మాయి వెళ్ళి, అది ఇంట్లో చనిపోతే మంచిది కాదు, నదిలో వదిలేసేసి అన్నారు. మరి నాకేమో వదలాలంటేనేమో మనసు ఒప్పట్లేదు. అయినా సరే కానీ ఏదో ఒకలాగా దానికి పెడుతూ డ్రాప్స్ ఇచ్చారు, ఐ డ్రాప్స్. ఇంకోటి ఏంటంటే అండి, అవి చూసారా క్లోజ్ అయిపోతున్నాయి కళ్ళు, అసలు కనుగుడ్డు అనేది అసలు కనిపించుకోకుండా మొత్తం క్లోజ్ చేసేసేసి అలా ఉంటుంది. అది గూడు కట్టినట్లు అయిపోతున్నాయి కళ్ళు రెండు. అలాగని చెప్పేసి దీన్ని ఎండలోని కాసేపు తిప్పడం, అలాగ కొంతసేపు దీనికి మళ్ళీ కాపలా, ఎక్కడ ఏ పిల్లులు అటాక్ చేసినాయి. మొన్న అయితే పైన వదిలేసానండి, పైన వదిలేస్తే పిల్లులు అయితే అటాక్ చేసినాయి. ఇది ఏంటంటే తెలివిగా లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి పైన వరకు గీరేసినాయి, దానికి అవ్వక వెళ్ళిపోయినాయి అవి అయితే. ఈ లోపు నేను వచ్చాను చూసుకున్నాను. ఇంకా మళ్ళీ అప్పుడు ఇంకా పైన వదలకోకుండా దీన్ని పైన వదిలిపెట్టినప్పుడు నేను ఉండి కాపలా ఉండి చూసుకుంటున్నాను. దీనికి ట్రీట్మెంట్ అనేది లైటింగ్లో పెట్టమన్నారు, లైటింగ్లో పెట్టాను. ఫుడ్ అనేది నేనే ఇంకా బలవంతాన పెడుతున్నాను, అదే దాని అంతటా అదైతే తినట్లేదండి. మరి ఎందుకని ఏంటనేది మీకు ఎవరికన్నా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని ఏం చేయాలో కూడా, కొన్ని వదిలేయాలా ఏంటనేది కూడా నాకైతే అర్థం కావట్లేదు. చూడండి అలాగే ఉంటుంది. దానికి ఇష్టమైతే ఒక 2 అడుగులు వేస్తుంది, లేదంటే ఇంకా అలాగే ఉంటుంది. ఇలా కాళ్ళు రెండు ముందుకి వెనక్కి పెట్టేసి అలాగే ఉంటుంది. మరి ఏం చేయాలో ఏంటనేది మీకు ఎవరికన్నా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని కొనుక్కొచ్చినప్పుడు చాలా చిన్నవండి, ఎంతంతే ఉన్నాయి. నేను 2 కలిపి 4000కైతే కొన్నాను. మన ఇవి చేపలు అమ్ముతారు కదండి అక్వేరియంలోకి, వాళ్ళ దగ్గర, అదిగోండి వాళ్ళ దగ్గర అయితే నేనైతే కొన్నానండి. ఒక్కొక్కటి పిల్ల 2000కి అయితే కొన్నాను. కానీ తెచ్చిన దగ్గర నుంచి అయితే ఇవి మనం బాగా అలవాటు అయిపోయినట్టుగా ఉన్నాయి. మా వెనకాల తిరగడం కానీ, నేను వెళ్తుంటే నా వెనకాల తిరగడం, అలాగే మనం ఈ ట్రబ్లోని ఉంచినప్పుడు చక్కగా అలా అంటే చాలు, మనుషులు అలికిడి అయిందంటే వెళ్ళి అన్నామంటే అవి వాటి రెస్పాండ్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. మనకి ఎంత హ్యాపీగా అనిపించిద్దో. కానీ ఇది ఇలా ఉంటే నాకైతే బాధగా ఉందండి. అసలు ఏమీ తినకోకుండా ఇలా ఉంటే అసలు చాలా బాధేస్తుంది. మా వారైతే ఇంకా కూర్చో, దాని దగ్గరే కూర్చో, దానికే చూడు అన్నట్టుగా మా వారు అంటున్నారు. కానీ అలా చూస్తూ ఉండలేకపోతున్నాను. ఫస్ట్లో చాలా బాగా తినేదండి ఫుడ్, వెయ్యంగానే టక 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 తినేసేది వాటి ఫుడ్. అలాంటిది ఎక్కువ అదే తినేస్తుందేమో, పెద్దదే తినేస్తుందేమో, అది దీనికి ఎక్కువ ఉంచట్లేదేమో అని చెప్పి దీనికి సపరేట్గా కూడా వేరేగా వేసి పెట్టేదాన్ని. అయినా కానీ ఇది ఎదగట్లేదు, అలాగే ఉంది. ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కళ్ళు ఐ ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఐ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల అసలు ఫుడ్ అనేది దానికి కనిపించక తినట్లేదు. మళ్ళీ ఎండలో ఉంచితే కొంచెం తెరుస్తుంది, కళ్ళు తెరుస్తుంది, కానీ ఫుడ్ తినట్లా. అది ఏంటనేది ఏం అర్థం కావట్లేదు. మీకు ఎవరికన్నా కనుక తెలిస్తే నాకైతే ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి వీడియో. దీనికోసమే ప్రత్యేకించి నేనైతే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంతేనే వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా వాడు చూడండి అక్కడికి వెళ్ళిపోయాడు. వాడు చూసాడు ఎలా చూస్తున్నాడు.